రేయ్, జీరో క్యాండిల్ బల్బులో వేలు పెట్టు, చేమ కుట్టినట్టుంటుంది. సిక్స్టీ క్యాండిల్ బల్బులో వేలు పెట్టు, తేలు కుట్టినట్టుంటుంది. కానీ నువ్వు ట్రాన్స్ఫార్మర్ టచ్ చేసావు కొడక, మాడి బూడిదే మసైపోతావు. ఒకసారి డిసైడ్ అయి బరిలో దూరితే బ్రేక్ లేని బుల్డోజర్ ని తొక్కిబారు దొబ్బుతా. లెఫ్ట్ రైటా టాపా బాటమా ఎటు నుంచి రేకు పెట్టుకోకేనా కొడక. తప్పైపోయిందని ఒక్క ముక్క చెప్పకుండా చెప్పు దెబ్బలు తిన్నారు నీ తమ్ముళ్ళు, నీ వాళ్ళు. నిన్నెందుకు కొట్టలేదో తెలుసా? నిజమైన పల్నాటి వీరుడు ముసలివాళ్ల జోలికి, ఆడవాళ్ల జోలికి, చిన్నపిల్లల జోలికి రారు. నట్టింటికొచ్చి నటరాజు రూపం చూపించి పెడుతున్నాడు. వీడెవడా అని బ్రెయిన్ బద్దలై చావకు. నా పేరు S S S Bhavani Prasad, Sivasankara Satya Bhavani Prasad. ఊరు కారంపూడి. నువ్వు మగతనం గురించి మాట్లాడుతున్నావా? బొడ్డుడని పసిగుడ్డుని చంపడానికి వెళ్ళిన నువ్వు మగాడివా? పచ్చి బాలింతరాలి కడుపులో కత్తి దింపిన నువ్వు మగాడివా? ఈ సీమలో ఆడవాళ్ల జోలికి, పసిపిల్లల మీదకు వెళ్ళిన వాడిని ఏమంటారో తెలుసా? సీమ. చెప్పండి వాడికి, సెంటర్ అయినా స్టేట్ అయినా, పొజిషన్ అయినా అపోజిషన్ అయినా, పవర్ అయినా పొగరైనా.